అండి, ఈ రోజైతే గుత్తి వంకాయ బిర్యాని చేస్తున్నాను. దీని ప్రాసెస్ అయితే చూపించేస్తాను. వేయించుకున్న పల్లీలు 1 టేబుల్ స్పూన్, నువ్వులు 1 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రైడ్ ఆనియన్స్, లవంగి, ఎలాచి, చెక్క వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా రైస్కి ఎసరు పెట్టుకోవాలన్నమాట. ఒక గ్లాస్ రైస్కి అయితే నేను ఒక 4 గ్లాస్ వాటర్ రైస్ పెట్టుకుని అందులో సాల్ట్, ఆయిల్, బిర్యానీ స్పైసెస్, ఇంకా మరిగిన తర్వాత వాటర్ రైస్ వేసుకుని 80% కుక్ చేసుకోవాలి. 80-90% అయితేనే. ఒక పక్క వచ్చేసి నేను కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇందులోకి అయితే బిర్యానీ ఆకు, ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా గుత్తి వంకాయ మసాలా పెట్టేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ లోపైతే రైస్ కుక్ అయిపోతూ ఉంటుంది. మనం స్ట్రైన్ చేసేసుకుని ఇంకా ఇందులోకి స్పైసెస్ కొన్ని కొన్ని గరం మసాలా, సాల్ట్ వేసుకుని గుత్తి వంకాయని ఇంకా రైస్ని అయితే లేయర్ లేయర్స్ కింద వేసేసుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకోవడమే. చాలా టేస్ట్గా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా సరే మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట. స్పైసెస్ తక్కువగా చేశాను, మరీ ఎక్కువ వేయలేదు. పర్ఫెక్ట్.